Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉదయగిరి నియోజకవర్గం పరిధిలోని కలిగిరి మండలం వెలగపాడులో జరిగిన అన్నదాత సుఖీభవ-పీఎం కిసాన్ 2.0 రెండో విడత నిధుల పంపిణీ ప్రక్రియలో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పాల్గొని రైతులకు చెక్కులను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ రైతుల సంక్షేమాన్ని అత్యంత ప్రాధాన్యంగా తీసుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మార్గదర్శకంలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండు విడతల్లో కలిపి 6,310 కోట్లు నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగిందన్నారు. ఈ నిధులు రైతులకు పంట సాగుకు, వ్యవసాయ ఖర్చులకు గొప్ప స్థాయిలో ఆర్థిక బలం అందిస్తున్నాయని ఎమ్మెల్యే వెల్లడించారు. ఉదయగిరి నియోజకవర్గానికి రెండో విడతలో 45,275 మంది రైతులకు 30,018 కోట్లు జమ చేయడం ద్వారా ప్రభుత్వ రైతుల పట్ల తన అంకిత భావాన్ని మరోసారి చాటి చెప్పిందని స్పష్టం చేశారు. అదేవిధంగా వ్యవసాయ పనులు నిరంతరంగా సాగేందుకు అవసరమైన విత్తనాలు, ఎరువులను కూడా విస్తృతంగా పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఉదయగిరి నియోజకవర్గ రైతులకు మొత్తం 976 క్వింటాళ్ల విత్తనాలు, 1161 మెట్రిక్ టన్నుల ఎరువులు పంపిణీ చేశామన్నారు. పంట విత్తే సమయానికి విత్తనాలు, పంట పెరిగే దశలోని ఎరువులు అందుబాటులో ఉండేలా ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోవడం రైతులపై ఉన్న నిజమైన శ్రద్ధను స్పష్టంగా తేటతెల్లం చేస్తుందన్నారు. రైతు అవసరాలన్నింటికీ అండగా నిలబడి పంట ఉత్పత్తి నుంచి ఆదాయ భద్రత వరకు ప్రతి దశలో సహాయం చేస్తూ నిజమైన రైతు ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తేల్చి చెప్పారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, మండల నాయకులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, కూటమి కుటుంబ సభ్యులు, అధికారులు, రైతులు, ప్రజలు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవన్నీ సాధ్యం కావాలి. అంటే మన గౌరవ ముఖ్యమంత్రి సీఎం అనే పేరు కాకుండా ఈ మధ్య ప్రపంచ దేశాల దిగ్గజాల కంపెనీ వాళ్ళందరూ CEO of Andhra Pradesh
అన్నదాత సుఖీభవ-పీఎం కిసాన్ రెండో విడత నగదు బదిలీ కార్యక్రమానికి వచ్చేసిన
55,000 farmers have been certified for natural.
దిశగా
అదేవిధంగా కలిగిరి.
మండల కన్వీనర్.
जनप्रतिनिधिगण, मेरे प्यारे किसान भाई और बहनों, और देश भर में डिजिटल टेक्नोलॉजी के माध्यम से
చేపించారు. చెప్పిన విధంగా 14, 19 మన గత ప్రభుత్వంలో Sarvaraj Sagar reservoir.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS, MS, OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.